నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరు ఫస్ట్ టైంగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకైతే మనం 70 రోజులు టమోటా తోటలో అయితే ఉన్నాము. మనకి 70 రోజుల టమోటా తోటలో పూత అనేది ఎలా వచ్చిందైతే మీరు చూసుకోవచ్చు. పూత కానీ అలాగే మనకైతే 5.5 అడుగు అయితే తోట కూడా అయితే పెరిగింది ఇప్పటికి. మీకు ఇలా 70 రోజుల టమాటా తోట అయినా, మీకు 80 రోజుల టమాటా తోట అయినా, 90 రోజుల టమాటా తోట అయినా, ఏ టమాటా తోట అయినా కానీ మీరు యూజ్ చేయాల్సింది. మీరు మన నిన్న కూడా షార్ట్ అయితే అప్లోడ్ చేశాము, బాహుబలి వదిలినామని. అంతకుముందు కూడా బాహుబలి వదిలినాము, ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ అయితే వదిలినాము. చూసుకోవచ్చు మనకైతే పూత అనేది ఏ విధంగా అయితే వచ్చిందో. మనకైతే కటింగ్ అనేది పడాలి. అక్కడొక అక్కడొక అయితే మాయినాయి, శాంపుల్కి అయితే వస్తుంది. ఇంక పీక్తా మనం ఆదివారం సోమవారం అట్లయితే ఒక కోత అయితే పీక్తాము. మనకి కింద అది రోగం కూడా వచ్చింది, అగ్గి రోగము. కింద నుంచి ఆకులు అనేటివి పసుపు కలర్ అయిపోయింది. మనకు దానికి స్పోరియం స్ప్రే చేసాము, అదైతే కంట్రోల్ అయితే అయ్యింది. తర్వాత మనకి పూత కూడా చూసుకోవచ్చు. మీరు ఎకరాకి ఒక బాహుబలి, 2 ఎనర్జీలు, 2 ఫ్లవర్ ప్లస్లు అయితే వదలండి. ఒక 3 రోజులు 4 రోజుల తర్వాత అయితే నాకైతే మళ్ళీ అయితే కాల్ చేయండి, మీ తోట ఎట్లుంది, ఏమి ఆ రిజల్ట్ వచ్చిందా లేదా. మీకు 100% అయితే కాల్ చేయండి, రిటర్న్ కాల్ చేయండి. ఆ తోట ఎట్లా వచ్చిందో ఏమని కూడా. మీకు బాహుబలి అలాగే ఎనర్జీ ఫ్లవర్ ప్లస్ 3 వదిలినారనుకో, పూత డ్రాపింగ్ అనేది కూడా అయితే 100% అయితే నిలిచిపోతుంది. మనకి పూత చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మొత్తం అంతా కొత్త తోట ఎలా వచ్చిందో అలా అయితే వచ్చేసింది మనకి. పూత కూడా మనకు నేత తోట అయితే ఏ విధంగా ఉందో 70 రోజుల తోటలో అయితే ఈ విధంగా అయితే పూత రావడం అనేది చాలా గొప్ప విషయం. మీకు 70 రోజుల తోట అయితే ఓన్లీ కాయలే ఉంటాయి. ఇవి చూసుకోవచ్చు, ఇవి దోరకాయలు వచ్చాయి. మనకు నల్ల మచ్చ ఇక్కడ పడింది చూడండి కాండం మీద, కానీ కాయకి అనేది పడలేదు. ఇది సుప్రీం స్పెషల్ స్ప్రే చేయడం వల్ల పూత అనేది కూడా డ్రాపింగ్ అనేది లేదు. మనకైతే పూత పర్ఫెక్ట్గా అయితే సెట్ అనేది అవుతుంది. ఈ ఎనర్జీ కానీ, ఫ్లవర్ ప్లస్ కానీ, బాహుబలి టమాటో కింగ్ 3 కలిపి వదులుకోండి. 3 కలిపి వదులుకుంటే నీకు 4-5 రోజుల్లో రిజల్ట్ అనేది 100% తోటకు అనేది తెలుస్తుంది. తోట అనేది కూడా ఈ విధంగా అయితే మనకైతే వచ్చేస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, మనం మీకు అప్డేట్ ఇస్తాను.